Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఈ రోజు నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి 10,000 మరియు 20,000 రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతుంది ముందుగా, అలాగే ఏ బ్యాంక్ ఖాతాలకి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇదివరకే మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామందికి ఏంటంటే ఈ rythu bhandu అలాగే మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసినా కూడా చాలామందికి జమ కాకపోవడంతో ఆ రైతులందరికీ కూడా మరొకసారి ఈ డబ్బులను విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే గత వారం రోజుల నుంచి కూడా జమ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు మరొకసారి తాజాగా ఈరోజు మరికొంతమంది రైతులకు, మరికొన్ని జిల్లాల రైతులకు మనకు rythu bhandu కింద పెండింగ్ డబ్బులు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 4 ఎకరాల వరకు కూడా ఎవరైతే రైతులు వారికి డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా 20,000 రూపాయలు అయితే ఈరోజు అయితే జమ అవుతూ ఉన్నాయండి పెండింగ్ డబ్బులు. ఇక ఈ పెండింగ్ డబ్బులతో పాటు మనకు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇది తెలంగాణ రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.